ఆర్టీసీ కాలనీ ఒకటో వార్డులో ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, గుంటూరు పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా, గుంటూరు మిర్చియార్డ్ మాజీ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ, ఒకటో వార్డు కార్పొరేటర్ కామిరెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేస్తున్నట్లు తెలిపారు.
అందరికీ తెలిసిందే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఈ రాష్ట్రంలో ఏ విధంగా మరి రాష్ట్రాన్ని ఏ విధంగా నట్టింటి ముంచుతున్న ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని గొంతెత్తి ప్రశ్నించే ఒకే ఒక పార్టీ ఉంది, అది వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమే అని చెప్పి మీ అందరికీ తెలుసు. ఈరోజు మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆపటానికి మన వంతు మనం ప్రయత్నం అయితే చేస్తున్నాము. దానిలో భాగంగానే ప్రతి చోట కూడా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం ప్రజల్లోకి ప్రతి చోట కూడా, ప్రతి గ్రామంలో కూడా, ప్రతి పల్లెల్లో కూడా వెళ్ళటం జరిగింది. అక్కడికి వెళ్ళి కోటి సంతకాల్లో మన సంతకం ఎంత విలువైందో అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వివరించడం జరిగింది. అలాగే దానిలో భాగంగానే మొన్న పన్నెండో తారీఖున జరిగిన ర్యాలీలో కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పాలు పంచుకోవడం జరిగింది. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. రాష్ట్రంలో కూడా ప్రతి చోట కూడా ఆ ర్యాలీ అనేది సక్సెస్ఫుల్గా జరిగింది. దానికి కారణం మనం. ఎందుకంటే ఒక ఎక్కడైనా కూడా ఒక విషయం మనం ఎత్తాలి అని అంటే కొంత కొంతవరకే మాట్లాడుకుంటే సరిపోతుంది. మనం మనం ఎంత బాధపడుతున్నామో రాష్ట్ర ప్రజలు కూడా అంతే బాధపడుతున్నారు. మనకెంత నొప్పి ఉందో ఈ రాష్ట్ర ప్రజలకు కూడా అంతే నొప్పి ఉంది. ఎందుకంటే ఇది తీసుకొని వచ్చింది దీని సృష్టికర్త జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు పదకొండు మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి ఈ రాష్ట్రంలో. మరి ఆ పదకొండు మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా ఏ పేదవాడు చదువుకోవటానికి కూడా మరి ఎంతో మంది వేరే రాష్ట్రానికి వెళ్ళాల్సి వస్తుంది. నీట్ ఎగ్జామ్ రాసి లేకపోతే డాక్టరేట్ చదవడానికి వేరే రాష్ట్రాలు వెళ్ళాల్సి వచ్చింది. డాక్టరేట్ ఏదైనా ఇచ్చే
వ్యాప్తంగా పెద్ద ఎత్తున అభిప్రాయ సేకరణ, రకరకాల ఉద్యమాలు, పెద్ద ఎత్తున ఊరేగింపులు చేయడం జరుగుతుంది. మొన్ననే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మెమోరాండాలను సమర్పించాం. మన గుంటూరు వన్లో, ఫాతిమా గారి నాయకత్వంలో, గుంటూరు టూలో నా నాయకత్వంలో, వారు ఎంఆర్ఓకి నేను ఆర్డీఓకి ప్రైవేటు పరం చేయటం తప్పు, ఈ ప్రైవేటీకరణని మీరు విత్డ్రా చేసుకోండి అని డిమాండ్ చేస్తూ విజ్ఞాపన పత్రాలు సమర్పించాం. అది ఒక దశ. దానితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గం నుంచి కూడా అభిప్రాయాలు సంతక రూపంలో తీసుకొని సుమారుగా ఈ రాష్ట్రంలో కోటి సంతకాలను సేకరించి ఈ కోటి సంతకాలని కూడా తీసుకువెళ్లి గవర్నర్కి ఇవ్వాలి, ఇవ్వడం ద్వారా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక ప్రజా ఉద్యమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించే క్రమంలో మేమందరం అదే పనిలో ఉన్నాం. మీ అందరికీ తెలుసు. ఇప్పటికీ గుంటూరు వన్లో ముప్పై వేల సంతకాలు, గుంటూరు టూలో ఇరవై వేల సంతకాలు ఇప్పుడు జరిగాయి. ఇంకా కొంత ప్రాసెస్ జరుగుతూ ఉంది. చాలా మంది తీసుకువెళ్లారు, ఇంకా తీసుకొచ్చేటటువంటి క్రమంలో ఉన్నారు. దీని మీద కొంత చర్చ చేయవలసిన అవసరం ఉంది. కేవలం సంతకం పెట్టించుకోవటమే కాదు, సంతకం పెట్టించుకునే ముందు మనం ఎందుకు సంతకం పెట్టమని అడుగుతా ఉన్నాం, ఈ సంతకం యొక్క విలువ ఏమిటి?